హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మ పెట్టిన ఆవకాయ పచ్చడి ఎలా ఉందో ఒకసారి చూసి కామెంట్ చేయండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మేము ప్రతిసారి ఆవకాయ పచ్చడి పెట్టుకుంటామండి. మీరు పెట్టుకుంటారా లేదో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుండి వీడియో చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియో ఎక్కడి వరకు చేరిందో తెలుసుకోవాలని ఉందండి. ఎప్పుడైనా మనం పచ్చడికి కట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే పెద్దగా కట్ చేసుకుంటే ముక్కలు మంచిగా కనిపించవు, అలాగే పచ్చడి కూడా మంచిగా ఉండదు. నేను కట్ చేసుకునే విధంగా కట్ చేసుకోండి. కట్ చేసినవన్నీ వన్ కేజీ ముక్కలు అయ్యాయండి. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి. ఏంటి అంటే హాఫ్ కప్ ఆవాలు, హాఫ్ కప్ జీలకర్ర, హాఫ్ కప్ నువ్వులు, హాఫ్ కప్ మెంతులు అన్నీ వేయించుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి పాయలు వన్ కప్ తీసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ పట్టుకోవాలి. వన్ కేజీ ఆవకాయ ముక్కలకి హాఫ్ కేజీ ఆయిల్ తీసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి తాలింపుకు వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆయిల్ని చల్లార చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఎల్లిపాయ గ్రైండ్ చేసుకున్న ఎల్లిపాయ ముద్ద, ఆ తర్వాత ఆవ ఆవాలు, జీలకర్ర, మెంతి పొడి అవన్నీ మనం పట్టుకున్నాం కదా, వాటిని రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. ఆ తర్వాత గంటెడు ఉప్పుకి గంటన్నర కారం వేసుకోవాలి. వన్ కేజీ ముక్కలకి ఈ విధంగా మిక్సీ చేసుకున్న వన్ కేజీ ముక్కలను ఇందులో వేయాలి. మంచిగా కలుపుకోవాలి. మనం మంచిగా కలుపుకుంటేనే ముక్కలకి మంచిగా కారం, ఉప్పు అన్నీ పట్టుకుంటుంది. లేకపోతే పచ్చడి కూడా ఖరాబ్ అయిపోతుంది. మనం మంచిగా కలుపుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.